వేరికోస్ వెయిన్స్ కి సరైన చికిత్స కోసం సంప్రదించండి అవిస్ హాస్పిటల్.
నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, మనకి ఈ నెలలోనే పోలిపాడ్యం ఉంది, పోలీస్ వర్గారోహణ. ప్రతి సంవత్సరం మీరు చెప్తూనే ఉంటారు, ఏ సంవత్సరానికి ఆ సంవత్సరమే కదా.
అదే కదా,
మరి పోలిపాడ్యమి అంటే ఏంటి, దాని విశిష్టత, దీనికి ప్రత్యేకించి ఒక కథ కూడా ఉంది కదా, అది ఇంకొకసారి చెప్పుకుందామండి.
నీకు కూడా నోటికి వచ్చేసింది అది.
వచ్చేసింది.
ఈ కార్తీక మాసపు చివరి రోజు వెళ్ళగానే తెల్లవారి పోలిపాడ్యమి, మార్గశిర శుద్ధ పాడ్యమి. కార్తీక మాసపు మొదటి రోజు బలిపాడ్యమి చేస్తాం.
అవును.
ఆ రోజున బలిచక్రవర్తి ప్రీత్యర్థం దీపాలు పెడతాం, దానాలు చేసుకుంటాము కదా. చివరి రోజు ఇప్పుడు ఈ పాడ్యమి నాడు కార్తీకం మొదలైతే బలిపాడ్యమి నాడు పోలిపాడ్యమితో కార్తీక ఆరాధనలు మొత్తం పూర్తయిపోతాయి. కార్తీక పురాణం వినటం కూడా పూర్తయిపోతుంది. 30వ రోజు కింద వస్తుంది. మామూలుగా ఏంటంటే మనం రోజులు లెక్క పెట్టుకుంటాం, 30 రోజులు 30 కథలు.
అవునండి.
అయితే తిథుల ప్రకారం 29 రోజులకే మాసం ఫినిష్ అయిపోతూ ఉంటుంది మనకి. పాడ్యం నుంచి మన అమావాస్య దాకా అయిపోతుంది కదా. ఇంచుమించుగా 30వ రోజున పోలిపాడ్యమే పడుతుంది. కార్తీక పురాణపు కథల్లో ఇది చెప్పాను నేను. 30వ రోజు పారాయణ కూడా ఉంది, 30 రోజు కార్తీక పురాణ శ్రవణం ఉన్నది.
ఓకే.
కానీ ఒకసారి మళ్ళీ చెప్తే ఇదేంటంటే నెల పొడుగునా దీపాలు పెట్టిన వాళ్ళు ఆఖరి రోజైనటువంటి ఈ కార్తీక అమావాస్య దిగగానే వచ్చే పాడ్యమి నాడు తెల్లవారుజామున నీటిలో దీపాలు వదిలిపెట్టడం, జ్వాలాతోరణ సమర్పణ చేస్తారు. నీళ్లల్లో పోలమ్మ వెళ్ళిరా అని కార్తీక దీప జ్యోతిని పంపిస్తారు, సాగనంపటం. ఈ నెల రోజులు స్నానాలు చేస్తారు, తెల్లవారుజామునే ఒక పొద్దులు ఉంటారు, ఉపవాసం చేస్తారు, పూర్తిగా నక్తాలు ఉంటారు. తర్వాత దానాలు చేస్తారు, రకరకాలు దుప్పట్లు గిప్పట్లు అలాంటివి కూడా దానం చేస్తాము మనం, బట్టలు వస్త్రదానం చేస్తాం. బ్రాహ్మణులకి మోయినిచ్చే పద్ధతులు ఉంటాయి, ఇది ఇస్తారు కదా పొత్తర్లు ఇవ్వటాలు, అలాంటివన్నీ చేస్తారు. తర్వాత దేవాలయ దర్శనాలు చేస్తాం, ఎక్కడైనా తీర్థాటం చేస్తాం, ప్రతిరోజు దీపారాధన చేసుకుంటాము, తులసి ఆరాధన చేస్తాం. ఎన్ని రకాలు ఉన్నాయి కార్తీకంలో, ఎన్నో రకాల ఆరాధనలు చెప్పారు, ఎన్నో రకాల ఉపాసనలు.
అవును అవును,
ఏది చేయగలిగిన వాళ్ళు అది చేస్తారు.
అది చేస్తారు.
ఇవన్నీ చేసి ఈ చివరి రోజున కనుక నీటిలో దీపాలు విడిచిపెడితే అద్భుతమైన ఫలితం లభిస్తుందని చెప్తారు. అయితే ఈ రోజున ఇప్పుడు మనం ఏ నీళ్ళల్లో వదులుతాం? మనకి ప్రవాహాలు లేవు, కాలువలు లేవు, ఏమీ లేవు, ఓవర్ హెడ్ ట్యాంకులు ఉన్నాయి అంతే అందరికీ.
అవును.
ఏం చేయలేం కదా. అందుకని సూక్ష్మంలో మోక్షం ఒక బకెట్లో ఒక అరటి దొప్పలో ఏం చేసేవాళ్ళు అంటే, ఇదివరకు ఈ ప్రమిదలు వదిలిపెట్టడం కాదు, అరటి దొప్ప. ఈ అరటి దొప్పలు ఎక్కడి నుంచి వస్తాయి మనకి? అరటి చెట్టు కాండం తాలూకు డిప్పలు తీస్తాం, తీస్తే అది ఇట్లా ఇలా దవ్వలాగా ఇలా చిన్న అర్ధచంద్రాకారంలో వస్తుంది.
ఓకే.
దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక దాంట్లో అంతదనుకో 1 2 3 4 4 5 కంతలు చేస్తే అది ఏంటంటే అడుగు భాగం బేస్ ఉంటుంది.
ఓకే.
దాంట్లో మనము నేతిలో, ఆవు నేతిలో ముంచినటువంటి పువ్వొత్తుల్ని వేసి వెలిగిస్తే అందులో నెయ్యి ఆ హవనం అయ్యేదాకా, హుతం అయ్యేదాకా ఆ దీపం వెలుగుతుంది. ఆ జ్వాల అలా వెళ్తూ ఆ నదిలో తన తాలూకు దీపశక్తిని చూపించుకుంటూ వెళ్తుందన్నమాట. ఇప్పుడు మనం ఏం చేయాలి, కనీసం ఇళ్లలో ఉన్న ఓ బకెట్లోనే అన్నిట్లో వదిలిపెట్టడం.
ఓకే.
జలంలో ఒక రకమైన అగ్ని ఉంటుంది, నీళ్ళలో నిప్పు ఉంది కదా మనకు తెలుసు, కరెంట్ ఉంది కదా, ఆ శక్తినికి దీప ఆరాధన చేస్తున్నాం మనం.
అవును అవును.
కార్తీకంలో నీటిలో విపరీతమైన శక్తి ఉంటుంది. మనం అందుకే కదా చెప్తాం జలే గంగా అని చెప్తాం, తైలే లక్ష్మి జలే గంగా.
అవును. లక్ష్మీ జలే గంగ.
ఆ నీటిలో ఉన్నటువంటి ఆ గంగా నదికి, ఆ అగ్నిస్వరూపుడికి అందరికీ హారతిస్తున్నట్టుగా ఈ దీపాలు వదిలిపెడతాం. ఈ కార్తీకంలో ప్రవాహంలో దీపాలు వదిలిపెడితే బాగా మంచు వచ్చేస్తుంది కదా, ఆ ప్రవాహంలో అటు ఇటు ఉన్న వాళ్ళకి దీపాల వెలుగు కూడా వస్తుంది.
అవును.
ఆ దీపం వల్ల వచ్చేటువంటి కాస్మిక్ ఎనర్జీ ఒక రకమైన ఇది వస్తుంది కదా, దీపశక్తి, అది మన నుంచి ముందుకెళ్తుంది అన్నమాట, మన జీవశక్తిని పెంచుకుంటూ వెళ్తుంది. అందుకోసమని చేసేవాళ్ళం. మనకు అవకాశం లేదు కాబట్టి బకెట్లో అయినా వేసుకోవటం, ప్రవాహాల్లో వదిలిపెట్టేవాళ్ళు పాత రోజుల్లో చేసేవాళ్ళు. మా వాకిట్లో చెరువు ఉంది కదా, మా ఊళ్ళో చేసుకునేవాళ్ళు చెరువులో వదిలిపెట్టడం. చెరువులో ఎంత చెరువు ఇటు నుంచి అటు వెళ్తుంది.
<laughs>
కాలువల్లో వదిలితే చాలా మంచిది, నదీ ప్రవాహాల్లో వదిలితే మంచిది, విశేషమైన ప్రయోజనం లభిస్తుంది. దీనికి అనుబంధంగా ఒక చిన్న కథ చెప్తారు. పోలమ్మ పోలి కథ, పోలి స్వర్గారోహణ చేసిన కథ అని చెప్తారు. స్వర్గారోహణం చేయటం అంటే ఎప్పుడు చేస్తారు?
మరణించాక, కాలం చేశాక.
తర్వాత చేశాక ఆమెకి కాలం తీరిపోయిందని అందుకే స్వర్గారోహణం చేసిందని ఒకటి చెప్తారు. బొందితోటే స్వర్గారోహణ చేసిన శరీరంతో వెళ్ళిపోయింది అని ఒక కథ చెప్తారు.
మా
మనం ఏ కథ అయినా చెప్పుకోవచ్చు. ఈ పోలి అనే అమ్మాయి ఒక రజక కుటుంబంలో ఆఖరి కోడలు. మిగిలిన వాళ్ళంతా కొంచెం గద్దరి వాళ్ళు, తెలివైన వాళ్ళు. పోలి మెతకది, భక్తురాలు. ఆ అమ్మాయికి ముందు నుంచి దేవుడికి దండం పెట్టుకోవటము, ఏదైనా మంచి పని చేయటము అవి ఉండేవి. ఇప్పుడు వీళ్ళంతా కూడా ఏంటంటే ఈ నిత్య పూజా విధానాలు లేని కాలం అది.
ఓ
ఈ కథాకాలము రోజువారీ దీపారాధన చేయటం, రోజువారీ భజన చేసుకోవటం, రోజువారీ పూజలు, గుళ్ళోకి వెళ్ళటాలు అవి లేవు. అందరూ గుళ్ళోకి వెళ్ళే రోజులు కూడా కావు.
ఓ
ప్రత్యేకంగా కార్తీక మాసం ఆరాధనా మాసంగా ఉండేది ఆ కాలంలో. అప్పుడు ఏం చేసేవాళ్ళు, ఈ ఇంట్లో దీపాలు గీపాలు లేక వీళ్ళు నదీ తీరానికి వెళ్ళిపోయి నదిలో స్నానం చేసి నది ఒడ్డునే దీపారాధన చేసుకుని కార్తీక దామోదర ప్రీత్యర్థం దీపారాధన మహంకరిషి అని ఎవరన్నా అయ్యగారు మంత్రం చెప్తే చెప్పినట్టు, లేకపోతే దేవుడికి తమకు చేత వచ్చినట్టుగా దండం పెట్టుకుని స్నానం చేయటం, దీపం పెట్టడం. కార్తీకంలో ఇంకా ఏమీ లేదు, స్నానాలు దీపాలు అయితే ఈ ఇంటిల్లిపాది వెళ్ళేవాళ్ళు.
అంతే.
ఇప్పుడు ఇంటిల్లిపాది వెళ్ళిపోతే తెల్లవారి మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చేసరికి ఎండెక్కి వస్తారు. అప్పుడు దీపావళి పని ఎట్లా ఇంట్లో? అందుకని మెతగతగా ఉన్నటువంటి పోలిని ఇంట్లో విడిచేసి ఆ అమ్మాయి తాలూకు నలుగురు ఐదుగురు తోడుకోడళ్ళు, అత్తగారు వెళ్ళిపోయేవాళ్ళు.
ఈ పిల్ల కూడా తను కార్తీక స్నానం చేయాలని అదని ఉండేది మనసు, కానీ అది కుదిరేది కాదు, అవకాశం లేదు.
అవకాశం లేదు.
ఇంట్లో ఉన్న నీళ్ళే పోసుకుని గంగా గంగా అని గంగాదేవిని తలుచుకుని దండం పెట్టుకునేది. మామూలుగా కొంచెం శ్రద్ధాసక్తులు ఉన్న పిల్ల. వీళ్ళకి రోజువారీ పూజా విధానాలు ఉన్నట్టు కథలో చెప్పరు, ఆ కథాకాలం కూడా అలాంటిది కాదు. ఈ నెలలోనే చేసుకునేవాళ్ళు. నెల రోజులు వాళ్ళు ప్రతిరోజు వెళ్ళిపోయారు. ప్రతిరోజు పాలు దిగి, గొడ్లకు మేత ఎయ్యి, వెన్న దిగి, అది దిగి, ఇది దిగి అని చెప్పేవాళ్ళు. అయితే చివరి రోజైన ఈ పాడ్యమి నాడు అదేంటి అమావాస్య వెళ్ళిపోయింది. ఆ అమ్మాయి అమావాస్య ఉందనే భావించింది. అమావాస్య వెళ్ళిపోతాం, వీళ్ళంతా వెళ్ళిపోయారు దీపాలు పెట్టుకోవడానికి. ఈ అమ్మాయి ఏమనుకుందంటే, ఇంట్లో ఉన్నాం కనీసం ఇక్కడైనా దీపం పెట్టుకుందాం వీళ్ళు వచ్చే లోపలని ఏం చేసింది, ఇక అత్తగారన్ని తలుపులు వేసుకుంటుంది. వాళ్ళ ఇంట్లో దీపారాధనకి వ్యవహారాలు ఏమీ లేవు, ఉన్నవి పట్టుకెళ్ళి అక్కడ దీపం పెట్టుకుంటారు వాళ్ళు, ఇక్కడేం లేదు. అందుకని అమ్మాయి ఏం చేసిందట, వెన్న చిలికి ఆ కవ్వానికి ఉన్న అది ఇంత ముద్ద రావాలి లెక్క, అది తీసి అక్కడ పెట్టింది. కవ్వానికి వెన్న అంటుకుని ఉంటుంది గాళ్ళల్లో, తెలుసు కదా ముద్దలా ఉంటుంది కవ్వం ముద్ద. ఆ ముద్ద తీసి దాంట్లో నుంచి అట్లా అలాగా తీస్తే అంత నలకంత వెన్న వచ్చింది. ఆ దొడ్లో ఒక పమిడిపత్తి చెట్టు ఉందట వాళ్ళకి. చెట్టు ఇట్ట విచ్చుకుంటాయి కాయలు, అందులో నుంచి కొద్దిగా పత్తి తీసి దాన్ని బాగా నలిపి ఒత్తి చేసి ఈ వెన్నతోటి తడిపి ఒక చిన్న ఆకు దొన్నెలో ఆ దీపాన్ని ముట్టించింది.
అవును.
ముట్టించి ఏం చేసింది, చాకలి కడవ ఉంటుంది వాళ్ళ ఇంట్లో, బాణ, చాకలి బాణ, బట్టలు మా ఉడకబెట్టడానికి వాడతారు. పొయ్యి ఎక్కించి చవుడు అవి వేసి బట్టలు ఇస్త్రీ చేస్తారు కదా వాళ్ళు, దాన్ని ఏదో అంటారమ్మా, బట్టల్ని కమ్ము బిడవటం అంటారు.
అవును.
మీ ఊళ్ళల్లో ఏమంటారో నాకు తెలీదు. కమ్ము బిడిచివ్వు అని చెప్పేవాళ్ళు మా వాళ్ళు. కమ్ము బిడవటం అంటే ఆ నీళ్ళు బాగా మరిగించి అందులో సున్నము చవుడు ఏదో వేసి ఈ దుప్పట్లు కొంచెం గార రంగు వచ్చేస్తాయి, పాతపడిపోయి అంటే మాసిపోయిన దుప్పట్లు అందులో పడేసి ఉడికిచ్చేవాళ్ళు.
ఆహా.
ఉడికించాక బట్టలు బాగా వేడి నీళ్ళల్లో సలసలలాడితే ఆ గాళ్ళల్లో అవే ఆ నేతలో ఇరుక్కుపోయిన మురికంతా బయటకు వచ్చేస్తుంది. తర్వాత ఏం చేసేవాళ్ళు, శుభ్రంగా జాడిచ్చి రెండు దెబ్బలు కొట్టి జాడిచ్చేసి ఆరేసి ఇస్త్రీ చేసి ఇచ్చేవాళ్ళు. కమ్ము బిడవటం, కమ్ము పిడిచినట్టుంది అని చెప్పేవాళ్ళు. దాని పేరే అది, ఇంకా అంతకంటే వేరే ఏముందో నాకు తెలియదు.
ఓకే.
అయితే ఈ బాణ ఒకటి ఉంది పెద్దది, అవి చిట్టు చిట్టు ఉండవు, బాగా 25-30 దుప్పట్లు ఎట్ ఏ టైం వేసేలాగా పెద్ద చాకలి బాణ, దాని పేరే అది, చాలా పెద్దది. అది తిరిగేసి అందులో నీళ్ళు పోసి ఆ బాణలో విడిచిపెట్టింది ఆ దీపాన్ని. అయితే ఏమైంది, అదే సమయానికి విష్ణుదూతలు వెళ్తున్నారట ఆకాశంలో. వెళ్తుంటే ఈ అమ్మాయి ఆ బాణలో దీపం వేశాక గుమ్మానికి ఆనుకుని కూర్చుంది. ప్రాణం పోయింది. ఆ అమ్మాయికి సమయం అయిపోయింది.
ప్రాణం పోయేసరికల్లా చటుక్కున వీళ్ళు దిగొచ్చి దేవదూతలు ఎవరు కూడా విష్ణు పార్షదులే వచ్చి ఆ అమ్మాయిని చేదుకుని దాంట్లో కూర్చోబెట్టుకున్నారు. పుష్పక విమానంలో ఒక విమానం వేసుకొచ్చారు వాళ్ళు. వీళ్ళిద్దరూ ఎట్లా ఉన్నారు, శంఖచక్రాలు ధరించి తామర పువ్వులు మెళ్ళో దండలు కూడా కమలాలంకృతులుగా ఉంటారు వాళ్ళు.
ఓహో!
విష్ణు సాక్షాత్ విష్ణు స్వరూపులుగానే ఉంటారన్నమాట. చక్కగా ఉన్నారు, పద్మమాలాలంకృతులుగా ఉన్నారు అని చెప్తారు. ఎప్పుడైతే ఈ అమ్మాయి ఆ విమానంలో కూర్చుందో కాళ్ళు వేళ్లాడేసుకుని కూర్చుందట ఓ పక్కన ఒదిగి. కూర్చునేసరికల్లా ఈ అమ్మాయి వీళ్ళింటి నుంచి విమానం లేచేసరికల్లా చుట్టుపక్కల వాళ్ళు చూసేశారు. చూసేసి అమ్మో అమ్మో పోలిని తీసుకుపోతున్నారు, పోలికి స్వర్గం వచ్చేసిందని కేకలు పెట్టారు. పెట్టేసరికల్లా ఆ కేకలు ఒక్క కేక నుంచి ఓ కేక అట్ట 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 పోయి ఆ నది తీరం నుంచి స్నానం చేసి తిరిగి వస్తున్న అత్త ఆ తోడుకోడళ్ళకి వినపడింది. అందరూ ఆశ్చర్యపోయారు, ఇదేంటి నెల రోజులు దీపం మేము పెడితే దీనికేటా వచ్చింది స్వర్గం, విమానం మాకు రావాలి, దానికేటా వచ్చింది.
హ్మ్.
అత్తగారు పరిగెత్తుకుంటూ వచ్చి ఎగిరిపోతున్న విమానంలో నుంచి కాళ్ళు వేలాడేసి కూర్చున్న పోలి కాళ్ళు పట్టేసుకుందట ఆవిడ వెళ్ళటానికి తను కూడా.
హ్మ్.
ఆ అమ్మాయి కాళ్ళు, అత్తగారి కాళ్ళు పెద్ద కోడలు, పెద్ద కోడలు కాళ్ళు చిన్న కోడలు, అట్ట వరుసగా ఐదుగురు ఒకళ్ళ కాళ్ళు ఒకళ్ళు పట్టుకుని వేళ్లాడుతూ
పైకి వెళ్ళారు.
వెళ్ళారు కొంతమేరకి. వెళ్ళేసరికల్లా ఈ దేవదూతలు ఇద్దరు ఉన్నారు కదా, విష్ణు పార్షదులు ఇద్దరు చూసి ఈ అమ్మాయికి అవకాశం ఉంది మీకు అవకాశం లేదని అత్తగారి చేతుల మీద ఒక దెబ్బ కొడితే మొత్తం అంతా గుంపంతా కింద పడిపోయారు. పోలి స్వర్గానికి వెళ్ళిపోయింది. అది మార్గశిర శుద్ధ పాడ్యమి, అమావాస్య వెళ్ళిపోయిన మరుసటి రోజు.
మరుసటి రోజు.
ఆ రోజున అమ్మాయికి స్వర్గారోహణ లభించింది. ఆఖరి రోజైనా దీపం పెట్టండి నాయనా, స్వర్గం లభిస్తుందని చెప్పడం.
<chuckles> అది.
చివరి రోజున నెల రోజులు చేయలే, పాడ్యం నాడైనా పెట్టండి కనీసం.
అంతే.
ఆఖరి రోజు కార్తీక ఆరాధనలు ముగిసిన రోజునైనా మనం ఇట్లా జ్వాలా తోరణంగా కాకపోయినా ఒక దీపంగా అయినా పెట్టి కార్తీక దామోదర ప్రీత్యర్థం ఒక నమస్కారం చేసుకుంటే అదైనా ఫలితాన్ని ఇస్తుంది. అది మాత్రం ఎందుకు మానేయాలి?
అవును.
మనం ఏం చేస్తాం, నెల రోజులు పెట్టుకున్న వాళ్ళు ఆ రోజు పెట్టుకుంటారు. ఏ రోజు పెట్టుకోలేని వాళ్ళు ఈ రోజు అయ్యో కార్తీక మాసం అయిపోయిందని అమావాస్య నాడు అనుకోకర్లా, తెల్లవారి పొద్దున్నే పెట్టండి దీపం.
తప్పకుండా.
దీన్నే కార్తీక పోలిపాడ్యమి స్వర్గారోహణ కథ ఇదే చెప్తారు. ఆమెని జీవించి ఉండగానే తీసుకుపోయారని ఓ కథ చెప్తారు. జీవించి ఉండగానే తీసుకెళ్తే ఆ అమ్మాయి కాళ్ళు వీళ్ళంతా పట్టుకున్నారు, అప్పుడు కూడా ఇదే అయినట్టు ఆ అమ్మాయి జీవించి ఉండగానే స్వర్గం లభించింది, లేదా స్వర్గం స్వర్గం అని చెప్తారు, విష్ణు పార్షదులు వచ్చారని చెప్తారు పురాణంలో.
హ్మ్. సేమ్. ఆ! ఓకే. హుహుహు.
ఆమెకు అవకాశం లభించింది. ఎందుకంటే శ్రద్ధ, ఆసక్తి, భక్తి
ఈ మూడిటి వల్ల.
మూడిటి వల్ల ఎంత అవకాశం ఉంటే అదేదో బ్రహ్మాండం పగలదీసే పూజ కాకపోయినా చిన్నది కనీసం అందుబాటులో ఉన్న చిన్న దీపం పెట్టి దేవుడా ఇదంతా నీ వల్ల అని ఒక దండం పెడితే చాలదు, అదైనా చాలు.
అంతే.
ఆ ఒక్క రోజైనా చేతనైనంత చిన్న దీపమైనా పెట్టి నమస్కారం చేసుకోమని.
ఇప్పుడు ఆ రోజు ఈ కథ వినాలా రమ్మగారు?
ఈ కథ వినాలి, ఈ కథ తలుచుకుంటే మంచిది.
సంతోషం. ఇంకా ప్రత్యేకించి మనం చేయాల్సిన పూజా విధానం ఏమన్నా ఉంటుందండి?
ఏమీ లేదు, ప్రధానం అంతే.
దీపం పెట్టడమే ప్రధానం, అంతేనా? తప్పకుండా రమ్మగారు. నమస్తే అండి.
నమస్తే జీ.